AndhraPradesh two wheeler వాహనదారులకు ఒక ముఖ్యమైన హెచ్చరిక. మీరు రోడ్డు మీదకు బైకేసుకుని వెళ్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఏపీ ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ నిబంధనలను అత్యంత కఠినతరం చేశారు. కేవలం ఫైన్ వేసి వదిలేయడం మాత్రమే కాదు, ఇప్పుడు మీ DrivingLicense కూడా రద్దయ్యే ప్రమాదం ఉంది. 2026 నుంచి రాష్ట్రవ్యాప్తంగా అమలులోకొస్తున్న ఈ కొత్త నిబంధనలేంటి, ఫైన్ ఎంతుంటుంది, లైసెన్స్ ఎప్పుడు రద్దు చేస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు చాలామంది అనుకునేవారు కేవలం బైక్ నడిపే వ్యక్తి మాత్రమే హెల్మెట్ పెట్టుకుంటే సరిపోతుందని. కానీ ఇకపై అది కుదరదు. AndhraPradesh పోలీసులు DoubleHelmet నిబంధనను రాష్ట్రవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. అంటే బైక్ నడిపే రైడర్తో పాటు వెనక కూర్చున్న వ్యక్తి, పిలియన్ రైడర్ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. గతంలో ఇది విశాఖపట్నం వంటి నగరాలకే పరిమితం కాగా, ఇప్పుడు ప్రతి జిల్లాలో, ప్రతి ఊరిలో ఈ నియమం అమలవుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిబంధనలు అతిక్రమిస్తే పోలీసులిచ్చే షాక్ మామూలుగా ఉండదు. పోలీసులు ఈసారి చలానాల విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. మొదటిసారి పట్టుబడితే మీకు ₹1035 జరిమానా విధిస్తారు, లేదా మీ డ్రైవింగ్ లైసెన్స్ను 3 నెలల పాటు తాత్కాలికంగా రద్దు చేస్తారు. రెండోసారి పట్టుబడితే శిక్ష మరింత కఠినంగా ఉంటుంది. మీ లైసెన్స్ను 6 నెలల పాటు రద్దు చేస్తారు. మూడోసారి కూడా హెల్మెట్ లేకుండా కనిపిస్తే ఇక మీరు జీవితంలో వాహనం నడపకుండా మీ లైసెన్స్ను శాశ్వతంగా రద్దు చేసే అవకాశం ఉంది. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో మీ వాహనాన్ని కూడా సీజ్ చేస్తారు. కాబట్టి జాగ్రత్త. పోలీసులు ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో తెలుసా? కేంద్ర రోడ్డు భద్రతా కమిటీ నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా జరిగే రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్న వారిలో 80% మంది హెల్మెట్ ధరించని వారేనని తేలింది. తలకు గాయం కావడం వల్లే ప్రాణాలు పోతున్నాయి. ఒక చిన్న హెల్మెట్ మీ ప్రాణాన్ని కాపాడుతుందని పోలీసులు పదే పదే అవగాహన కల్పిస్తున్నారు. కేవలం ఫైన్ కట్టకూడదని కాదు, మీ ఇంటి దగ్గర మీకోసం వేచి చూసే మీ కుటుంబ సభ్యుల కోసం హెల్మెట్ పెట్టుకోండి. ఇకపై పోలీసులు రోడ్డు మీద లేరు కదా అని హెల్మెట్ తీసేయకండి. ఎందుకంటే ఏఐ కెమెరాలు మిమ్మల్ని కనిపెట్టే ఉంటాయి. ఆటోమేటిక్గా మీ ఇంటికి చలానా వచ్చేస్తుంది. కాబట్టి నాణ్యమైన హెల్మెట్ ధరించండి, క్షేమంగా ఇంటికి చేరుకోండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Friends, ఈ వీడియోలో నేను అందించిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని మరింత సపోర్ట్ చేయడానికి వీడియో కింద ఉన్న సూపర్ thanks button click చేసి మా టీంని సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఈ చిన్న ప్రోత్సాహం మాకు మరెన్నో మంచి వీడియోలు చేయడానికి ఎంతో సహాయపడుతుంది. Thank you so much.